దర్శకుడు Puri Jagannadh back to back Liger, Double iSmart సినిమాలతో బాక్సాఫీస్ వద్ద తీవ్రంగా నిరాశ పరిచాడు. డబుల్ ఇస్మార్ట్ సినిమాతో విజయాన్ని సొంతం చేసుకున్న Puri Jagannadh మళ్లీ ఇప్పటి వరకు హిట్ కొట్టలేకపోయాడు. ప్రస్తుతం కఠిన పరిస్థితులు ఎదుర్కొంటున్న పూరి తన కొత్త సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేస్తున్నాడు. ఇప్పటికే తమిళ్ స్టార్ నటుడు Vijay Sethupathi హీరోగా పూరి మూవీ కన్ఫర్మ్ అయింది. ఈ సినిమాలో Tabu ముఖ్య పాత్రలో నటిస్తున్నట్లు కూడా అధికారికంగా ప్రకటన వచ్చింది. రాధిక ఆప్టే ముఖ్య పాత్రలో నటిస్తున్నట్లు వచ్చిన వార్తలను స్వయంగా ఆమె ఖండించడం జరిగింది. ఇప్పటి వరకు పూరి దర్శకత్వంలో వచ్చిన సినిమాలకు ప్రముఖ సంగీత దర్శకులు వర్క్ చేశారు. మణిశర్మతో పూరికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇస్మార్ట్ శంకర్తో పాటు డబుల్ ఇస్మార్ట్ మూవీకి కూడా మణిశర్మ సంగీతాన్ని అందించిన విషయానికి తెలిసిందే. డబుల్ ఇస్మార్ట్ సినిమా నిరాశ పరచినా కూడా మణిశర్మ మ్యూజిక్కి పాస్ మార్కులు పడ్డాయి. ఇప్పుడు Puri Jagannadh దర్శకత్వంలో Vijay Sethupathi హీరోగా రూపొందుతున్న సినిమా కోసం సంగీత దర్శకుడిగా Mahati Swara Sagar ఎంపిక అయ్యాడు. ప్రస్తుతం ఈ విషయానికి సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. పూరి ఇతడిని ఎలా ఎంపిక చేశారు అంటూ ఆసక్తికరంగా కామెంట్ వినిపిస్తున్నాయి. ఇస్మార్ట్ శంకర్కి అధికారికంగా సంగీతాన్ని మణిశర్మ అందించినప్పటికీ బ్యాక్ గ్రౌండ్లో వర్క్ చేసింది ఎక్కువగా మహతి స్వరసాగర్ అని సమాచారం. ఆ సమయంలోనే Mahati Swara Sagar యొక్క వర్క్ తీరు నచ్చడంతో పూరి తన తాజా సినిమా బాధ్యతను అప్పగించి ఉంటాడు అనే టాక్ వినిపిస్తుంది. పూరి జగ్గన్నాథ్కి ప్రస్తుతం చేస్తున్న ఈ సినిమా అత్యంత కీలకం. అందుకే ఈ సినిమా విషయంలో ఖచ్చితంగా సాహసాలు చేయడం లేదు అని చెప్పుకోవచ్చు. కానీ మహితి స్వర సాగర్ను ఎంపిక చేయడం మాత్రం ఖచ్చితంగా కొత్త ప్లాన్ అనే అభిప్రాయం వ్యక్తం అవుతోంది. పూరి మూవీకి మణిరత్నం కంటే ఈ యువ సంగీత దర్శకుడు అయితే బెటర్ అనే అభిప్రాయం వ్యక్తం అవుతోంది. మరోవైపు Mahati Swara Sagar ఈ మధ్యకాలంలో సంగీతాన్ని అందించిన సినిమాలు ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేదు. అయినా కూడా పూరి నమ్మకంతో తన సినిమా సంగీత బాధ్యతను అప్పగించడం బట్టి ఖచ్చితంగా చాలా నమ్మకంగా ఉన్నట్లు తెలుస్తోంది. అతి త్వరలోనే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కాబోతుంది. ఇదే ఏడాది చివరి వరకు సినిమాను విడుదల చేసే అవకాశం ఉంది. ఈ సినిమాలో Nivetha Thomas కీలక పాత్రలో నటించే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. ఈ సినిమాను పూరి జగన్నాథ్తో కలిసి చార్మి నిర్మిస్తున్న విషయానికి తెలిసిందే. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది.